Welcome to Sama6 TV news. సోమవారం ప్రకటించిన ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో 467, 470 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానంలో సత్తా చాటిన బ్రిలియంట్ విద్యార్థిని CH Durga Bhavani, V Vinayaka Rishi, B Samyukta, BiPC విభాగంలో బి నాగశ్వేత 403, బి తేజస్విని 402, ఎస్డి నేహా 398 మార్కులతో నిలిచారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బ్రిలియంట్ విద్యార్థులు 100కి 100% ఫలితాలను సాధించి తిరుగులేని ఆధిపత్యాన్ని చూపించారు. ఈ సందర్భంగా బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ బిఎన్ఆర్ విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో కూడా స్టేట్ మార్కులు సాధించి జిల్లాకే తలమానికంగా బ్రిలియంట్ జూనియర్ కాలేజ్ నిలచేలా చేయాలని, కాలేజీకు తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కొనియాడారు. ఒక్క ఇంటర్మీడియట్లోనే కాకుండా నవోదయ, సైనిక్, ఒలింపియాడ్, ఏకలవ్య వంటి జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో కూడా ర్యాంకులు సాధించేలా విద్యార్థులను తయారు చేస్తున్న ఏకైక విద్యా సంస్థగా జిల్లాలో బ్రిలియంట్ విద్యా సంస్థ అని గర్వంగా చెప్పగలమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ బిఎన్ఆర్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.